హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగిని. Welcome to VST news. Visakha, విజయవాడలో కొత్తగా కీలక నిర్ణయం, గేమ్ చేంజర్. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. విజయవాడ విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టులో భాగంగా ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. రెండు నగరాల్లో మెట్రో కోసం ఇప్పటికే డిపిఆర్లు సిద్ధం చేసిన ప్రభుత్వం కేంద్రం నుంచి ఆర్థిక సాయం కోసం ప్రతిపాదనలు అయితే పంపింది. కాగా ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్టుల కోసం భూసేకరణకు ఆదేశాలు జారీ చేసింది. రెండు నగరాల్లో మెట్రో కోసం 199 ఎకరాల భూసేకరణకు ప్రభుత్వం అనుమతినైతే ఇచ్చింది. విజయవాడ, విశాఖలో మెట్రో ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తే రెండు నగరాలకు గేమ్ చేంజర్గా నిలవనుంది. ఈ రెండు నగరాల్లో మెట్రో ఏర్పాటుకు వీలుగా అవసరమైన భూసేకరణ కోసం ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా అనుమతి ఇచ్చింది. విజయవాడలో 101 ఎకరాలు, విశాఖలో 98 ఎకరాలు కలిపి మొత్తం 199 ఎకరాల భూమి అవసరమని అధికారులు ప్రతిపాదించారు. ఇందుకు తదుపరి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. మెట్రో తొలి విడత పనుల కోసం కొద్ది రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ భేటీలో ఆమోదం కూడా జరిగింది. విజయవాడ, విశాఖలో తొలి విడత మెట్రో కోసం 11,000 కోట్ల మేర అవసరం అవుతుందని అధికారులు అంచనాలు సిద్ధం చేస్తున్నారు. ఈ మేర ఆర్థికంగా తోడ్పాటు అందించాలని కేంద్రానికి ఏపీ ప్రభుత్వం లేఖ రాసింది. ఇదే సమయంలో భూసేకరణ పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముందుగా భూసేకరణ ద్వారా కేంద్రం బడ్జెట్ ప్రతిపాదనలకు సిద్ధమైతే ముందుగా భూమి సిద్ధం చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. విశాఖలో మొదటి దశలో 11,498 కోట్ల అంచనా వ్యయంతో 46 కిలోమీటర్ల మేర 3 కారిడార్లను అయితే నిర్మించనున్నారు. Stay tuned to VST news. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.